ఎలా చేయాలో మా ఫ్రెండ్స్కి.
హాయ్ అందరికీ. ఇది డ్రై ఫ్రూట్స్ అండి, మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నమాట. చోబా సేమియా గురించి రెడీ చేస్తున్నాను. బాదం పప్పు, కిస్మిస్, జీడిపప్పు, తర్వాత వచ్చేమో ఎండు కొబ్బరి తురుము అనమాట. ఇది మనకు బయట విడిగా తురిమింది దొరుకుతుంది. తర్వాత వచ్చేమో గసగసాలు, మెయిన్ అండి ఈ గసగసాల వల్లే టేస్ట్ వస్తుంది చోబాకి. తర్వాత షుగరు, సేమియా అనమాట. ఇవన్నీ కలిపి ఈ నెయ్యిలో ముందు రోస్ట్ చేసుకొని, అంటే గోల్డెన్ కలర్లో రోస్ట్ చేసుకొని ఈ ఒక్కొక్కటిగా కలపాలి. కానీ భలే ఉంటుందండి ఇది టేస్ట్ అయితే. ఈ చోబా మనం చేసుకొని ఫ్రిడ్జ్ లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్ లాగా మనం కదా, నేను ఇది తయారు చేసేటప్పుడు కూడా మీకు నేను చూపిస్తాను ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. చాలా అంటే చాలా బాగుంటుందండి. నా కిచెన్ అంతా మెస్సీ మెస్సీగా ఉంది, ప్లీజ్ ఏమనుకోబాకండి. ఆ ఇంట్లో పండగ వస్తే ఇంతే కదా, ఇలాగే ఉంటది హడావుడిగా. అంతా అయిపోయిన తర్వాత సర్దుకోవాలి. ఏం చేశాను అనమాట, చల్లగా అయిపోయినాయి, కలుపుకుందాము. ఎలాగో చూసేయండి. ఫస్ట్ ఎండు కొబ్బరి, తర్వాత గసగసాలండి. ఇవి మనం కొన్ని కలుపుకుంటే చాలన్నమాట. అంటే నేను కొలత ప్రకారంగా చెప్పట్లా, ఒక అందాజుగా వేస్తున్నాను చూడండి. డ్రై ఫ్రూట్స్ చూసారు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఫస్ట్ బాదం పప్పు, తర్వాత ఖజూరా, ఎండి ఖజూరా, తర్వాత జీడిపప్పు, కిస్మిస్ కలుపుకుందాం. ఇలాచి పౌడర్ అండి. తర్వాత వచ్చి షుగర్.
షుగర్ అంటే ఒక అందాజుగానా?
అంటే దీనికి సరిపడా అనమాట. మనం షుగర్ వేసుకొని స్వీట్ టేస్ట్ చేసి మనకి స్వీట్ ఓకే అని అనుకుంటే పర్వాలేదు, ఇంకా సరిపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు.
సరిపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా
చాలా సింపుల్ అనమాట, చాలా బాగుంటుంది.
ఇది మనం ఎప్పుడైనా
మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడైనా సరే ఈవినింగ్ స్నాక్స్ లాగా మనం సేమియా చెప్పాను కదా, అన్నం వార్చుకున్నట్టు వార్చుకొని కొంచెం నెయ్యి కలుపుకొని సేమియాలో పొడి పొడిగా చేసుకొని ఇదిగోండి ఇది ఇలా జల్లుకొని సేమియాలో తినేయడమే అనమాట.
సేమియా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా, హెల్దీ కూడా.
చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే దీంట్లో డ్రై ఫ్రూట్స్.
నెక్స్ట్ ఏంటంటే చాలా హెల్దీ కూడా డ్రై ఫ్రూట్స్.
అవునవును, ఏంటంటే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా దీంట్లో, ఇదిగో చూస్తున్నారు కదా. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ నెయ్యిలో నేను నేతిలో వేయించాను. నాకు సరిపోదు అనిపిస్తుంది ఇంకొంచెం.
అంటే షుగర్ తగ్గట్టే వేసుకోవచ్చు అండి, కావాలంటే కొంచెం చూసుకొని సరిపోతే వేసుకోవచ్చు.
మీ స్వీట్ ఎంత తింటే అంత.
ఇంతే చాలా సింపుల్గా అయిపోద్దండి.
చోబా రెడీ అయిపోతుంది. రేపు మళ్ళీ సేమియా చేసిన తర్వాత కొంచెం టేస్ట్ చూడు. షుగర్ చాలా వేయలా.
టేస్ట్ చూస్తున్నా, కొంచెం పట్టిద్ది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది నోటితో కూడా తినేయచ్చు, ఇంకొంచెం పట్టిద్ది షుగర్.
రెడీ అయిపోయింది చోవా. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా, చూస్తానికే కాదండి తినటానికి కూడా చాలా హెల్దీ, చాలా బాగుంటుంది.
తినడానికి కూడా చాలా హెల్దీ.
పిల్లలు చాలా ఇష్టపడి తింటారు.
Thank you అండి చెప్పినందుకు.
Thank you. అవునా, ఇది మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను నేను.
అందరూ అమ్మల దగ్గరే లేండి నేర్చుకునేది.
కాదండి, నేను చేసే ప్రతిదీ కూడా మా అమ్మ దగ్గర చూసి, అంటే మా అమ్మ చేసేటప్పుడు చూస్తూ ఉండేదాన్ని, అలా పట్టేసేదాన్ని.
వాళ్ళ అమ్మ అంటే మా అమ్మ కూడా అండి. వాళ్ళ అమ్మ మా అమ్మ సపరేట్ కాదు.
కాదు, వీడియో తీసేది మా అక్క అనమాట. ఓకే, నెక్స్ట్ వీడియో మళ్ళీ కంటిన్యూ అవుతుంది.
బాయ్ అండి.
మీకు నచ్చితే కనుక చూడండి, ఓకేనా? నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఆల్ ఇన్ వన్ Maha నా ఛానల్ నేము, ఓకేనా?
ఓకేనండి, Thank you.
Bye. ఇలాగ ఎందుకు అంటే నెయ్యి వేసి ఇలాగ ఎందుకు మనం వేసుకునే బేషన్కి ఎందుకు
ఇది కొంచెం ఫ్యాన్ కింద పెడితే చల్లగా అవుతుంది.
చల్లగా అవ్వాలన్నమాట,
చెప్పారు కదండి నెయ్యి ఎందుకంటే ఇలాగ ఒకదానికొకటి ఇదవ్వదన్నమాట.
అతుక్కోకుండా వచ్చేస్తుంది, పొడి పొడిలాడుతుంది సేమియా. నెక్స్ట్ నెయ్యి వేస్తే ఇంకొంచెం టేస్ట్ ఉంటుంది అనమాట. హ్యాపీ రంజాన్ అందరికీ.